క్రీస్తు విరోధి ఎవరు? బైబిల్ సెలవిస్తూ ఉంది, అంత్య దినంలో క్రీస్తు విరోధులు వస్తారు అని. అయితే క్రీస్తు విరోధి అంటే ఎవరు? అపోస్తులైనటువంటి యోహాను చెప్పే మాట ఏంటంటే, క్రీస్తు విరోధి వచ్చునని మీరు విన్నారు కదా, ఇప్పుడును అనేకులైనటువంటి క్రీస్తు విరోధులు బయలుదేరి ఉంటున్నారు అంటున్నాడు. క్రీస్తు విరోధి అంటే ఎవరు అని మనం చూసినట్లయితే, క్రీస్తు విరోధి ఎవరైనా కావచ్చు. క్రీస్తును వ్యతిరేకించే వ్యక్తి, క్రీస్తును ద్వేషించే వ్యక్తులు, క్రీస్తుకు వ్యతిరేకంగా పనిచేసే వ్యక్తులు, క్రీస్తు యొక్క దైవత్వాన్ని తృణీకరించేటువంటి వ్యక్తులు, క్రీస్తే మార్గము, సత్యము, జీవం అనే విషయాన్ని వ్యతిరేకించి ఒప్పుకోకుండా ఉండేటువంటి వ్యక్తి ఎవరైనా కావచ్చు. ఒక వ్యక్తి కావచ్చు, ఒక ప్రవక్త కావచ్చు, ఒక బోధ కావచ్చు, ఒక వ్యవస్థ కావచ్చు, ఒక అధికారి కావచ్చు, మరి ఒక పదవిలో ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు, ఒక వ్యవస్థ కావచ్చు, ఏదైనా కావచ్చు, అది క్రీస్తు విరోధి అనేటువంటి విషయాన్ని.